Yes,
Vivekananda గారు చెప్పిన సూచనలలో నాకు నచ్చినది I I do anything, I do all thing,
I can do anything,
I can.
I can do anything, I do all thing,
everything.
everything.
అది మీకు నచ్చింది.
నాకు నచ్చింది.
ఏమి ఏమి ఫీలింగ్స్ కలిగాయి?
నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది స్వామి.
ఆత్మవిశ్వాసం పెరిగింది. వెరీ గుడ్, అది కావాల్సింది ఫస్ట్. ఆత్మవిశ్వాసం ఉండే వ్యక్తి నువ్వేనమ్మా, నేను కాదు.
కార్డియా Cardiologist Swami.
Cardiology, very heart specialist, very good. నిరుపేదలకు సేవ చేస్తావా? జర్మనీకి వెళ్ళిపోతావా?
నిరుపేదలకి సేవ చేస్తాను.
సేవ చేస్తాను. Very good, God bless you, all the best. అది స్పిరిట్ అంటే చూసారా? బోలో వివేకానంద మహారాజ్కి. కమాన్, ఝాన్సీ లక్ష్మీబాయిలు లేరా? గొప్పగా చెప్పుకుంటారు, జై జై చెప్తారు కదా. సో అందరూ ఉన్నారంట, అమ్మలక్కలు, పెద్దలు, తల్లిదండ్రులు, వాళ్ళంతా పెద్ద సభలో వివేకానంద రావాలి, వివేకానంద రావాలి, ఛత్రపతి శివాజీ రావాలి, ఛత్రపతి శివాజీ రావాలి. ఎక్కడి నుంచి రావాలి? పక్కింటి నుంచి రావాలి. అర్థమవుతుందా? ఎక్కడి నుంచి రావాలంట? మా ఇంటి నుంచే.
అంతే.
జోక్ అనుకోండి, ఇన్స్పిరేషన్ అనుకోండి, రెండు ఉన్నాయి కదా. రైట్, స్టాండప్, కమాన్. అరే చెప్పడానికి వెళ్ళడానికి చెప్పమ్మా, మైక్ ఇచ్చేసేమ్మా.
ఆమెకి మేకమ్మ.
చాలా చోట్ల నేను చెప్ వెళ్తుంటాను, చూస్తుంది కదా, పోటీ పడతారు. నేను నేను మా టైం ఉండదు, అంతమంది వస్తారు.
My name is Rahali. I'm studying seventh class. నాకు వివేకానంద సూచన గురించి దేశభక్తి పెరిగింది. My goal is doctor.
Doctor అవ్వాలి, నిరుపేదలకు సేవ చేయాలి. God bless you, all the best. Very good. అంతే కదా.
Harshini, I'm studying in sixth class. నా గోల్ డాక్టర్. వివేకానంద గురించి వివేకానంద గురించి నాకు ఆత్మవిశ్వాస విశ్వాసం పెరిగింది.
విశ్వాసం, ఆత్మవిశ్వాసం పెరిగింది.
విశ్వాసం.
Very good. ఆత్మవిశ్వాసం ఉంది కాబట్టే లేచి నిలబడింది ఆ పాప. God bless you, all the best.
My studying second year. My goal is nursing. నాకు ఈ వివే వివేకానంద స్వామి సూచనలు విన్న తర్వాత, అగ్ని మంత్రాలు విన్న తర్వాత భయం, పిరికిదనం వెళ్ళింది.
అగ్ని మంత్రాలు, Wonderful, very good. నువ్వు పెరిగింది, నర్స్ అయ్యి దేశ సేవ చేస్తుంది.
ఆత్మవిశ్వాసం పెరిగింది.
Very good.
My name is Divya. My I'm studying tenth class. నా గోల్ సోల్జర్. వివేకానంద గురించి అంటే చెప్పిన సూచనల గురించి నాకు భయం అనేది తొలగిపోయింది. బా దేశ దేశం కోసం పోరాడదామని అనుకుంటున్నాను.
God bless you, wonderful. Vivekananda Swami, Bharatmata ముద్దు బిడ్డ. No noise, silence, school attention. Vivekananda Swami Bharatmata ముద్దు బిడ్డగా భారతదేశానికి.